స్వరాష్ట్ర ఏర్పాటు కోసం సర్వస్వాన్ని కోల్పోయిన వారిని ఆదుకోవడంలో ప్రభుత్వాలు విఫలమయ్యాయని, వారి హక్కులను పరిరక్షించేందుకు తెలంగాణ ఉద్యమకారుల హక్కుల పోరాన్ని ఏర్పాటు చేసినట్లు ఫోరం అధ్యక్షుడు ఉద్యమ సమయంలో పోలీసు ఉద్యోగం కోల్పోయిన బోర్గి సంజీవ్ తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్రం ఏర్పడి పదేళ్లు పూర్తి కావాల్సిన రాష్ట్ర ఏర్పాటు కోసం త్యాగాలు చేసిన వారికి న్యాయం జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఆత్మ బలిదానాలు, నిస్వార్థ ఉద్యమకారుల త్యాగాలతో రాష్ట్రం ఏర్పడితే ఫలితం కొంతమందికే పరిమితమైందని వాపోయారు. రాష్ట్రంలో పాలన మారితే ఉద్యమకారులకు మేలు జరుగుతుందని భావించిన ప్రయోజనం లేకుండా పోయిందని అన్నారు. ఈ నేపథ్యంలో నూతన ఫోరాన్ని ఏర్పాటు చేసినట్లు చెప్పారు. నిజమైన అమరవీరులను గుర్తించి ఒక్కొక్క కుటుంబానికి కోటి రూపాయల ఎక్స్గ్రేషియా, తెలంగాణ ఉద్యమకారులకు ఐదు వందల గజాల ఇంటి స్థలం ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తామన్నారు. అమరవీరుల కుటుంబం సభ్యులకు, ప్రజాప్రతినిధులకు అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. తమ డిమాండ్ల సాధనకై పోరాడుతూనే రైతాంగ కార్మికుల పక్షాన్ని నిలుస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎస్కే చాంద్ పాషా, హైమద్, కార్తిక్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
గట్టిగా చేయాలి చేయాలి. ఉద్యమకారుల కుటుంబాలకు న్యాయం చేయాలి. అమరవీరుల కుటుంబాలకు న్యాయం చేయాలి. అమరవీరుల కుటుంబాలకు న్యాయం చేయాలి. ఉద్యమకారుల కుటుంబాలకు న్యాయం చేయాలి. ఉద్యమకారుల కుటుంబాలకు న్యాయం చేయాలి. జోహార్ తెలంగాణ అమర వీరులకు జోహార్, జోహార్, జోహార్ తెలంగాణ అమర వీరులకు జోహార్, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు. నా నమస్కారాలు. నా పేరు బోర్గి సంజీవ్. నేను తెలంగాణ పోలీసు ఉద్యమకారుని. ఈ పక్కనే లక్డికపూల్ దగ్గర అసెంబ్లీలో రెండు వేల పదమూడు అక్టోబర్ పదకొండు నాడు యూనిఫామ్లో జై తెలంగాణ అన్న కానిస్టేబుల్ అన్న. రాష్ట్రంలో రెండు వేల పదహారులో ఒక తెలంగాణ తల్లి విగ్రహం పెడితే నన్ను రిమూవల్ ఫ్రమ్ సర్వీస్ చేసిండ్రు. సమైక్య రాష్ట్ర ముఖ్యమంత్రులు నాకు ఉద్యోగం ఇస్తే, నళిని మేడం గారికి ఉద్యోగం ఇస్తే, పోలీస్ సిస్టర్ నాకు ఉద్యోగం ఇస్తే, శ్రీనివాస్ గౌడ్కు ఉద్యోగం ఇస్తే, మరి తెలంగాణ రాష్ట్రం కోసం నళిని మేడంతో పాటు నా వరకు పోలీసు ఉద్యోగంలో మేము తెలంగాణ కోసం ఫైట్ చేస్తే, ఈ సమైక్య రాష్ట్రంలో మాకు రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ చేయడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం. ముఖ్యంగా ఈరోజు ఇది మేము ఊహించలేము. అసలు సమైక్య రాష్ట్ర ముఖ్యమంత్రులే బాగుండని అనిపిస్తూ ఉన్నది. ఈరోజు వరకు కూడా గతంలో బీఆర్ఎస్ ఉద్యమకారులను పట్టించుకోలేదు, అమరవీరుల కుటుంబాలను పట్టించుకోలేదు. అందుకోసమని ఈ తొమ్మిది పదేళ్ళు వేచి చూసినాం. వాళ్ళు పట్టించుకోకపోగా కనీసం ఒక ఎంపీ సీట్ కానీ, ఎమ్మెల్యే సీట్ కానీ, నామినేటెడ్ సీట్ కానీ, కనీసం ఏది మన స్థానిక సంస్థల్లో కూడా ఉద్యమకారులకు అవకాశం ఇవ్వకపోవడం బాధాకరం. అందుకోసమని ఈరోజు ఎన్ని రోజులు వేచి చూడని ఉద్దేశంతో మరి ఒక తెలంగాణ పోలీసు ఉద్యమకారుడుగా నేనే సాక్షి. నా బ్యాచ్లందరూ కూడా హెడ్ కానిస్టేబుల్ అయినరు, ఫోర్ బ్యాచ్లు. అందుకోసమని తెలంగాణ ఉద్యమకారుల సమస్యలు వినిపించడానికి, అమరవీరుల కుటుంబాల గోస వినిపించడానికి, అమరవీరుల ఆశయ సాధన కోసము మరి నాటి ఉద్యమ స్ఫూర్తితోటి మరొకసారి ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల కోసం ఒక హక్కుల ఫోరాన్ని ఏర్పాటు చేసి ఈరోజు గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఉద్యమకారుల వాయిస్ కానీ అమరవీరుల కుటుంబాల బాధలు కానీ తెలియజెప్పడానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నా. తప్పకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి కలిసే ప్రయత్నం చేస్తా. రేపు ఢిల్లీలో కూడా జంతర్ మంతర్ దగ్గర పోయి అమరవీరుల కుటుంబాలకు ఒక కోటి రూపాయలు, ఒక అమరవీరుల కుటుంబానికి ఒక కోటి రూపాయల ఆర్థిక సాయంతో పాటు ఒక పది ఎకరాల భూమితో పాటు వాళ్ళకు ఒక ప్రభుత్వ మరి భూమితో పాటు ఒక ప్రభుత్వ ఉద్యోగంతో పాటు వాళ్ళకు ఒక ఐదు వందల గజాలల్లా అమరవీరుల కుటుంబాలకు ప్రభుత్వం ఇల్లు కట్ కట్టియాలని డిమాండ్ చేస్తూ ఉన్నా. మరి ఉద్యమకారులకు సంబంధించి ప్రత్యేక నిధులు కేటాయించి వాళ్ళ సంక్షేమం కోసం పాటుపడాలని కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ముఖ్యంగా నిజమైన ఉద్యమకారులు ఎవరో మీరు ఎంక్వైరీ చేసి వాళ్ళకి న్యాయం చేయురి. చాలామంది పీ పీడీ యాక్ట్లు, రౌడీ షీట్లు కాబడ్డోళ్ళు ఉన్నారు, చాలామంది ఆస్తులు అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, చాలామంది నాలుగు ఉద్యోగాలు కోల్పోయి ఉన్నారు. ఈరోజు ఈరోజు మా శవాల మీద, మా ఉద్యమాల మీద మీరు పేలలు ఏరుకుంటా అంటే మేము ఊరుకునేటోళ్ళం కాదు. ఈరోజు అసెంబ్లీలో ఉన్న వాళ్ళందరూ గతంలో దొంగలే, ఇప్పుడు దొంగలే. మరి పార్లమెంట్లో ఉన్న వాళ్ళు గతంలో దొంగలే, ఇప్పుడు కూడా దొంగలే. ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్లో అరవై మంది ఎన్ఆర్ఐకి టికెట్ ఇచ్చిరన్న, మరి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉద్యమానికి సంబంధం లేని టికెట్ ఇచ్చిర్రు. మరి మేము ఎక్కడ పోవాలి? అసలు తెలంగాణకు నిజంగా న్యాయం జరగాలంటే అమరవీరుల కుటుంబాల నుంచి రావాలి. మాలో ఉద్యమకారులు వస్తే తెలంగాణ ప్రజల బాధలు మేము అర్థం చేసుకుంటాము. మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఎట్లాగో బీఆర్ఎస్ పార్టీ ఉద్యమకారులకు న్యాయం చేయలేదు, వాళ్ళు ఉసురు తగిలి ఓడిపోయింది. మరి కాంగ్రెస్ పార్టీ మరి రేవంత్ రెడ్డి గారు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఉద్యమకారులతో ఆత్మీయ సమ్మేళనం పెట్టుర్రి, తర్వాత అమరవీరుల కుటుంబాలను మీరు ఆత్మీయ సమ్మేళనం పెట్టి వాళ్ళకొక వాళ్ళ మనోధైర్యం నింపి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకునే ప్రయత్నం చేయురి. ఈరోజు అమరవీరు కుటుంబ అమరవీరుల కుటుంబాలు లేకుండా, ఉద్యమకారులు లేకుండా ఈ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ముఖ్యమంత్రి గారు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు. మీరు ముఖ్యమంత్రి స్థాయిలో మీరు పెద్ద కావచ్చు, మేము పోరాటం చేయడం వల్ల మీరు ముఖ్యమంత్రి అయ్యారు. తప్పకుండా మేము అసెంబ్లీ ఏ అసెంబ్లీలోనైతే నేను జై తెలంగాణ అన్నానో ఆ అసెంబ్లీకి మరి తెలంగాణ ప్రజల తరపున పోయే వరకు నా పోరాటం ఉంటుంది. తప్పకుండా తెలంగాణ ఉద్యమకారుల హక్కుల పోరం తప్పకుండా చాలా పెద్ద ఎత్తున, తీవ్ర ఎత్తున మేము ప్రయత్నం చేస్తాము. తొందరలోనే రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ, నియోజకవర్గ కమిటీ, మండల కమిటీ, గ్రామ కమిటీలు వేసి తప్పకుండా అమరవీరుల కుటుంబాలకు న్యాయం జరిగే వరకు, వాళ్ళ కోటి రూపాయలు ఇచ్చే వరకు, వాళ్ళకి పది ఎకరాల భూమి ఇచ్చే వరకు, వాళ్ళకి ఐదు వందల గజాల ఇల్లు కట్టించే వరకు, వాళ్ళకు ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చే వరకు నేను తప్పకుండా నేను పోరాటం చేస్తా.